కలుపు కలుపు మరి. లేదా ఒక 10 నిమిషాల్లో చేస్తాను ఆగండి. చిన్న
పర్లేదు పర్లేదు, భరసింహ గారు మాట్లాడతారు, మీరు వింటా ఉండండి. మీరు ఫ్రీ అయినప్పుడు మాట్లాడండి.
ఓకే ఓకే, లైన్లో కలుపు.
వింటా ఉండండి, వింటా ఉండండి. మీకు ఫ్రీ అయినప్పుడు మాట్లాడండి గొర్రెతోటి.
అలాగే అలాగే
ఒక పావు గంట వదిలేయండి భరసింహ గారికి.
అలాగే అలాగే.
కలిసి నాతో మాట్లాడమను.
వెళ్తా నరకం వెళ్తారా అన్నావు, నీ దగ్గర సమాధానం లేదు.
నా పేరు ఎందుకు ఏముంది నీ దగ్గర? బైబిల్లో సమాధానం లేదయ్యా, నీ దగ్గర లేకపోవడం ఏంటి? నీ దగ్గర ఏం సమాధానం?
మీ దగ్గర సమాధానం లేదు.
బైబిల్లో లేదు.
మీ హిందూ సార్, మీ బైబుల్, మీ హిందూ ప్రకారం, మీ భగవద్గీత ప్రకారం తాగుబోతులు నరకం వెళ్తారా స్వర్గం వెళ్తారా?
ఏమడిగావు నువ్వు? ఏమడిగావు? ఏం సమాధానం చెప్పలేదు నీకు? చేసుకున్న పాప కర్మలను బట్టి ఎక్కడికో పోతారో, అది నీకు అవసరమా?
అవునా, తాగుబోతుల సంగతి చెప్పండి సార్ నాకు.
అవునయ్యా, ఇప్పుడు భగవంతుడు అనేవాళ్ళు ఎలా ఉండాలి అంటే వెనకాల తిరుగుతూ నన్ను నమ్మంటారా బాబా అని దొంగ నా కొడుకు అనకూడదు ఎవరో కూడా. నన్ను నమ్మినా నమ్మకపోయినా కూడా మీరు చేసుకున్న పాప కర్మలను బట్టి ఫలితాలు వస్తాయి, ఫలితాలు వస్తాయి.
అవునండి, క్షమించే దేవుడే, క్షమించేవాడు లేడు కాబట్టి, క్షమించేవాడు లేడు కాబట్టి నన్ను నమ్మంటున్నాడు.
ఎవరు క్షమాపణ? ఇప్పుడు నీ పిల్లాన్ని ఎవరైనా రేప్ చేస్తే క్షమిస్తావా? నీ పిల్లాన్ని ఎవరైనా రేప్ చేస్తే క్షమిస్తావా? నీ పిల్లాన్ని ఎవరైనా రేప్ చేస్తే క్షమిస్తావా?
ఎవరు? నువ్వు నువ్వు అవునండి, మీరు దేవుని దృష్టిలో లేరు అసలు.
నువ్వు క్షమిస్తావా చెప్పు నాకు అది. నువ్వు క్షమిస్తావా క్షమించవా?
ఇప్పుడు లోకానికి వ్యతిరేకం సార్.
నువ్వు ఫోన్లో అవునయ్యా ఉండు ఒక్కడు సాగు. నువ్వు బూతులు మాట్లాడుతున్నావు అని చెప్పి కేసు పెడతానని చెప్పి వస్తాది. నువ్వు మరి నువ్వు క్షమించలేదు, నీ చేసుకున్న క్షమాపణ నువ్వేం క్షమించట్లేదు? నువ్వు క్షమించాలి కదా. ఏసుకు లేని బాధ నీకేంటి?
క్షమించడం అంటే ఎంతవరకు? అవును సార్, చెప్పి ఇప్పుడు నేను క్షమించా కాబట్టే కదా సార్ మీకు ఫోన్ చేసింది.
ఏసుకు లేని బాధ నీకెందుకయ్యా? అంతకాలంలో తీర్పు ఇస్తాన్నాడు, అంతకాలం తీర్పిస్తాన్నాడు. తీర్పిచ్చే బొచ్చుగా నేను నమ్ముకోవాల్సిన అవసరం నాకేం లేదు. ఆ తీర్పు ఎలాగో వస్తుంది, మంచికి మంచి చెడుకు చెడే వస్తుంది తీర్పు అనేది.
కాదండి, ఇప్పుడు తాగుబోతులు అందరూ కాదండి,
నువ్వెవడో నువ్వెవడో ఇవ్వడానికి?
తాగుబోతులు అందరూ జై శ్రీరామ్ అంటున్నారండి. వాళ్ళు జై శ్రీరామ్ అన్న నరకానికి వెళ్తారు. ఎందుకంటే క్షమించేవాళ్ళు లేడు,
వ్యభిచారం చేసే అందరూ కూడా అల్లుళ్ళు అంటున్నారు, పేజీలు అంటే అంటున్నారు. వ్యభిచారం దొంగతాలు దొంగ నా కొడుకులు కూడా మరి దాన్ని ఏమంటావు?
క్షమించేవాళ్ళు లేడు.
యేసుని నమ్ముకుని ఆగు, యేసుని నమ్ముకుని వినవయ్యా, యేసుని నమ్ముకుని పాస్టర్లు అయిన వాళ్ళు కూడా రేపులు చేస్తున్నారు.
అలాంటప్పుడు ఏంటి, వాళ్ళందరూ మేము మతం, వాళ్ళందరినీ క్రిస్టియానిటీలు తెచ్చుకుంటున్నాం, మీకు ఎందుకు అంటున్నా?
వాళ్ళని ఏమంటావు? దొంగ నా కొడుకులు అంటావా అన్నవారిని? ఆ పరలోకానికి వెళ్తారా?
అవునండి, అది అబద్ధ ప్రవర్తన అండి, అబద్ధ క్రిస్టియానిటీ ఎవరి దగ్గర ఉంటుంది అది.
రేపులు చేసిన పరలోకానికి వెళ్తారా? ఎవరు ఎందుకుంటది? బుద్ధి జ్ఞానం ఉండాలి మనిషి పుట్టిన తర్వాత.
మానవుడు పుట్టుకతో పాపం అండి.
మీ బైబిల్ పట్టుకున్నప్పుడు పరిశుద్ధులు ఎవరు? మీ యేసు పరపాపియా?
బైబుల్ కరెక్ట్గా తెలిసినోడు, బైబుల్ కరెక్ట్గా తెలిసినోడు ఎవడైనా మాట్లాడు.
మీ యేసు పరపాపి అంటావా?
డబ్బుకు అలవాటు పడ్డాడు అటు చేస్తాడు, కామకుతంత్రాలు అలవాటు పడ్డాడు, వ్యభిచారాలు చేస్తాడు. దాన్ని మనం ఏం చేస్తాం?
ముందు అనీ జాన్సన్ అనేవాడు ఒక దాన్ని ఉంచుకున్నాడు, దాంతో వ్యవహారం సాగిస్తున్నాడు. వాళ్ళు చర్చికి వచ్చేవాళ్ళు రేపులు చేస్తున్నారు.
మీరు అనీ జాన్సన్, మీరు యేసుక్రీస్తు గురించి భగవద్గీత చెప్పేదానికి అని జాన్సన్ అంటారు ఏంటండి
ముందు ఆ సంగతి చూసుకో. అనీ జాన్సన్ గారు చెప్పు వెళ్ళి, అరే ఎరుపు ఎరుపు ఎరుపుకా, అరే ఎరుపుకా నువ్వు అలా చేయడం తప్పురా అని చెప్పేసి వెళ్ళి అనిల్ జాక్సన్ గారు చెప్పు. వెళ్ళి అనిల్ జాక్సన్ చెప్పబోయే ముందు వెళ్ళి అనిల్ జాక్సన్ గారు రేపులు చేస్తున్నారు, ఆడవాళ్ళు సేవ చేస్తున్నారు, ఆ ముష్టి ఎత్తుకుంటున్నారు, అడుగు తింటున్నారు, ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టి
సార్? మీరు పాస్టర్లు అందరినీ అట్లా చూడమాకండి సార్. కాదండి, ఒక్కొక్కడికి క్రిస్టియన్ ఆ గోపి సనాతన సేన ఛానల్ వస్తున్న ఒక్కొక్కటి రక్తం మరుగుతుందండి, ఏం చేయలేకపోదు.
చూడకో చూడక మానే.
నేనైతే మొత్తం నేను లేకుండా చేస్తాను సార్. కేసు అనేది ఖచ్చితంగా పెడతాను నేను విజయవాడలో, నేను ముందే చెప్తున్నా
మా నెత్తి మీద మెరిసిన బొచ్చు ఒక ఇంటికి ఉంది, అది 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 కూడా పోకూడదు. కానీ వల్ల నువ్వు నీకు అంత సినిమా లేదు. నీకు అనీ జాక్సన్ గారికి నీకు దమ్ము ఉంటే అనీ జాక్సన్ గారికి, జాన్ కొయ్యా గారికి,
సార్. అంత సినిమా ఉందో లేదో చూపిస్తాను సార్.
తర్వాత ఈ పేరంటే అనిల్ గారికి, తర్వాత సతీష్ గారికి, వీళ్ళందరికీ ఫోన్ చేసి డబ్బులు అడుక్కోకండి రా, ప్రజలు పీక్కు తినకండి రా అని చెప్పి చెప్పు. దమ్ముంటే కోట్లాను కోట్ల ఆస్తి ఎవరికయ్యా?
డబ్బులు అడుక్కోవద్దు అంటారు ఏంటండి? నా క్లారిటీ ఏం మాట్లాడుతున్నారండి?
ఏం మాట్లాడుతున్నావా? నీ తలకా ఉందా లేదా నీకు?
డబ్బులు మీరు ఆత్మను ఎట్లా రక్షిస్తారండి?
జై శ్రీరామ్ అనేవాడు మందు తాగుతున్నారట.
డబ్బులు అడుక్కోవద్దు అన్నారు. ఆ గుడి ఎట్ట కడతారు, చర్చి ఎట్ట కడతారు, మైకులు ఎట్ట వస్తాయి, సౌండ్ సిస్టమ్ ఎట్ట
బొచ్చంగా నువ్వే ఆత్మ రక్షించావు, నువ్వే ఆత్మ రక్షించావయ్యా. నీ వల్ల ఏమైంది ఆత్మ రక్షించడం? నువ్వు ఎంతో మంది క్రిస్టియన్గా మారిన వాళ్ళు కుటుంబాలు నాశనం అయిపోయాయి, సమాజాన్ని నాశనం చేస్తున్నారు, దశమ భాగాలు దెంగేస్తున్నారు, వాళ్ళ కొంపలు రోడ్డు మీద పడతా ఉన్నాయి. ఈ నా కొడుకులు మాకు కార్లు బిల్డింగ్లు అన్నీ కొనుక్కుని తింటున్నారు.
దర్శన భాగం మరి ఇవ్వకోకుండా కాదు సార్.
ఇప్పుడు వాళ్ళనేం పీకుతావయ్యా? వాళ్ళనేం పీకుతావు?
ఆత్మలు రక్షించేవాడికి ఆడికి ఎట్లు పాస్టర్కి ఎట్లుండి ఇన్కమ్ మొత్తం చెప్పండి.
అరే బాబు, నీకు బైబిల్ తెలుసు కదా, నీకు బైబిల్ ఏం చెప్తుంది?
ఆ బ్యాగ్ వేసుకొని బ్యాగ్ లో బైబిల్ వేసుకొని వెళ్తున్నాడు, ఎక్కడ నుండి వస్తుంది
గుండి వినవయ్యా, గుండి సూదిలో నుంచి ఒంటేనా వెళ్తుంది కానీ డబ్బున్నవారు పరలోకం వెళ్తారన్నారు. ఆ వాక్యాన్ని ఏం చేస్తావు? తీసేద్దామా మరి?
ఆ డబ్బు? అంటే యేసుక్రీస్తుకి ఆపోజిట్ గా ఉన్నోడు, ఆనందాలతో వికారంగా విశాలంగా ఉన్నోడికి అది.
తీసేద్దామా?
ఇప్పుడు ఒక బ్యాగ్ వేసుకొని బైబుల్ వేసుకొని వెళ్ళోడికి ఏముంటుంది? ఆడికి ఒక చర్చి కావాలి, సౌండ్ సిస్టమ్ కావాలి, మొత్తం ఎంత ఖర్చు ఉంటుందండి?
అరే
మీటింగ్స్ కి ఎంత ఖర్చు ఉంటుంది?
అవునయ్యా, అవునయ్యా అని అనేది కాదయ్యా. ఇప్పుడు ఎంతమందో పాస్టర్లో బెల్లన్నాడు, బెల్లంపల్లిగా చచ్చాను కానీ అందరికీ స్వస్థ జరిగిపోతా ఉంది. మరి హాస్పిటల్ తీసేద్దామా? మరి తీసేద్దామా? హాస్పిటల్లో చేసేస్తావా కేసు?
ఆయన ఆయనకి ఇచ్చిన ఆత్మ తగ్గట్టు ఆయనకి ఇస్తాడండి.
ఎవరి మీద వేస్తావా కేసు?
కాదు సార్, ఆమెకిన్నంత
ఎరుపెరు మాటలు మా దగ్గర మాట్లాడకు, నువ్వు అర్థమైందా? ముందు వెళ్ళి అలా చెప్పు. టచ్లు గిచ్చులు అంటూ దెయ్యాలు వదిలిస్తాం, భూతాలు వదిలిస్తాం అని ఇలాంటి సొల్లు చెప్పాను. ఆ సొల్లు నా కొడుకు వెళ్ళి చెప్పు. బైబిల్లో లేవురా, బైబిల్లో లేని ఎందుకు చెప్తున్నారా నేను?
లక్షలు లక్షలు తీసుకుంటున్నారు సార్, బయట లక్షలు లక్షలు తీసుకుంటున్నారు.
ఎవరు నువ్వు ఇచ్చే?
అది వదిలితే ఇది వదిలేస్తామని.
ఎవరు వెళ్ళమన్నారు? ఎవరు వెళ్ళమన్నారు నిన్ను? ఎవరు వెళ్ళమన్నారు? లక్షలు లక్షలు తీసుకోమన్నాడు, ఎవరు వెళ్ళమన్నారు?
అవునండి, ఫ్రీగా కాదండి, ఫ్రీగా వస్తున్నాడు. డబ్బులు ఏమన్నా ఇస్తున్నాడా? ఫ్రీగా వస్తున్నాడు.
అవునా?
నమ్మకం మీద విశ్వాసం బట్టి వదిలితే వదిలేదు లేదు.
ఆ కోట్లాను కోట్లు అయితే ఎలా సంపాదించారు? నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావా? మీ వేసి ఇచ్చాడు? ఆ కోట్ల కోట్ల ఆస్తులు సంపాదించారు, ఎలా సంపాదించారు?
ఏంటి వాళ్ళ సార్, వాళ్ళు స్వతహాగా వాళ్ళ ప్రేమతో ఇస్తున్నారండి.
ఎవరు బాబు బాబు గారు సొమ్ము తేరగా సంపాదించారు. ఇప్పుడు మీ విను, సంఘం అంటే గుడిసెలాగా ఉంటే అది సంఘం అంటారు. బిల్డింగ్లు బిల్డింగ్లు కడితే సంఘం అంటారు దాన్ని, వ్యభిచార కొంపలు అంటారు దాన్ని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తలకాయ లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదేం లేక సార్ నాకు అర్థం కావట్లేదు.
మళ్ళీ నువ్వేం మాట్లాడుతున్నావు?
ప్రైజ్ లార్డ్ అండి.
నీకు అర్థమవుతుందా?
పాస్టర్ల మీద
కేసు పెడతావా? ఎవరి మీద పెడతావా కేసు? ఎరుపు మాటలు మాట్లాడతావా? కేసు పెడతావా? కేసు ముందు ముందు అనీ జంక్షన్ గారు తీసుకెళ్ళి లోపల దగ్గర చేస్తే నీకు సిగ్గుందా లేదు నీకు? ఆడిని తీసుకెళ్ళి లోపలికి.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
పాస్టర్ల మీద పడ్డారు ఏంటంటే మీరు మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు.
పాస్టర్లు దొంగనా కొడుకులయ్యా, పాస్టర్లు దొంగనా కొడుకులు. ఈ సమాజాన్ని నాశనం చేస్తే పాస్టర్లు నాశనం చేసే బైబిల్
ఏ నాలుగు ఆత్మల
అయ్యగారు అయ్యగారు
ఆ బైబిల్ మాకు వ్యతిరేకం.
పరలోక రాజ్యం తీసుకెళ్లాలని
బైబిల్ నాకు అక్కర్లేదు.
ప్రైజ్ లార్డ్ అండి.
నీకు పరలోకం అన్నావు, పరలోకం ఎవరికి వచ్చిందా? బొత్సుల గారికి వచ్చిందా పరలోకం?
ఏ అవునండి, డైరెక్ట్ గా దేవుడే నీ దగ్గరకు వచ్చి నీకు అన్ని చెప్తే ఇంకా నువ్వెందుకు మారవు సార్?
ఎవరిచ్చారు పరలోకం? మాట్లాడితే బొచ్చు వచ్చాడు దేవుడు,
హలో
చూడకుండా నమ్మాలి, విశ్వాసం నమ్మాలి.
మా బొచ్చు వచ్చాడు దేవుడు, బొచ్చు వచ్చాడు దేవుడు నా దగ్గరికి.
హలో.
మీరు ఎట్లా వెళ్తారండి స్వర్గం?
ఎరుపుకు మాటలు మాట్లాడక ఎవరైతే గోడల్లోనూ బాత్రూంలోనూ కిచెన్లోనూ కనిపిస్తాక నీకేమి మీ వేసుకు పని పట్టలేదు అనుకుంటున్నావా?
నువ్వు చేసి కాదు సార్,
మీ ఏసు ఏమన్నా
బూతులు మాట్లాడుకుంటా మీరు జనాల్ని ఎట్లా మారుతారు అంటున్నా. మీరు అసలు హిందువులకి ఎందుకు పుట్టారు అంటున్నా.
అసలు బూతులు ఉన్నాయి బైబిల్లో రా బాబు.
హిందువులు ఎందుకు మారుతున్నారు?
ఇదిగో బూతులు ఉన్నాయి బైబిల్లో. యెహెజ్కేలు 23 ఈ లంగాలు చూపిస్తాను, యెహోవా అంటున్నాడు.
సంఘానికి చెప్తున్నాడు సార్, సంఘానికి చెప్తున్నాడు.
లంగాలు చూపిస్తానంట. సంఘం ఏంటి? బొచ్చుల సంఘం. అది పరిశుద్ధ గ్రంథం అని చెప్పి ముందు నిరూపించు.
మరి ప్రవక్తలను అందరినీ కాదండి
ముందు పరిశుద్ధ గ్రంథం నిరూపించు ముందు. అది యేసు తండ్రి,
సార్, బైబుల్ అనేది లోకానికి రాసింది.
యేసు తండ్రి చెప్పవా ఎవరు? యేసు తండ్రి ఎవరు చెప్పు? ఇవన్నీ వద్దు కానీ యేసు తండ్రి ఎవరు చెప్పు?
నేను ఒక పాయింట్ చెప్తున్నాను సార్.
యేసు తండ్రి ఎవరు ఉండరా?
దేవుడికి తండ్రి ఉండడండి, దేవుడికి తండ్రి ఉండడు.
మరి పరిశుద్ధాత్మ ఎందుకు కమ్ముకుంది? మరి ఎందుకు కమ్ముకుంది పరిశుద్ధాత్మ?
పరిశుద్ధాత్మ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
ఎందుకు కమ్ముకుంది? ఎందుకు కమ్ముకుంది పరిశుద్ధాత్మ? కమ్ముకుంది కదా, ఎందుకు కమ్ముకుంది
పరలోకాలు ఆల్రెడీ ఆయన దగ్గర ఉంది సార్. ఆయన శరీర రూపంలో వచ్చింది కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా వచ్చాడు.
అంటే ఆయన మేరీని ఎక్కేసి ఆయన బయటకు వచ్చేసాడా?
మరి పరిశుద్ధాత్మ అయ్యిందా అని చెప్తుంది
ఏం మాట్లాడుతున్నావు? తలకాయ ఉందా లేదా బాబు? నీకు మేరీ ప్రతివ్రత నిరూపించడానికి నీ బుక్లో ఆ సమాధానం లేదు. యేసు తండ్రి ఎవరు చెప్పడానికి నీ బుక్లో సమాధానం లేదు. ఈ వాదనలు పెట్టుకోవడానికి ఫోన్లు చేసి టైం పాస్ చేయకు నువ్వు.
దేవుడికి కాదు సార్, దేవుడి తండ్రి
ఏం తెలుసు నీకు? బైబిల్ మాట్లాడుకుందామా? బైబిల్ మాట మాట్లాడుకుందామా? మరి దేవుడు తండ్రి లేక దేవుడిని దేవుడు ఎలాగ అవుతాడు?
దేవుడి తండ్రి ఎలా ఉంటాడు?
తండ్రి ఉండాలి దేవుడికి.
దేవుడు తండ్రి ఉంటే ఆయన దేవుడు అవుతాడు కదా సార్.
యెహోవా ఉన్నాడు, యెహోవాకు తండ్రి లేడు.
తండ్రి ఇప్పుడు
యెహోవా బైబిల్ ప్రకారం యెహోవా దేవుడు అన్నావు, అది అంతవరకు ఓకే. యేసు దేవుడు ఎలాగ అవుతాడు నీకు?
నేను దానికి కరెక్ట్ పాయింట్
అసలు నేను యెహోవాని కూడా అంగీకరించను నేను. యెహోవా కూడా దేవుడు కాదు, రాక్షసుడు. ఆడొక రాక్షస జాతి చెందినోడాడు. వాళ్ళ పసి పిల్లలను చంపేశాడు, రుచాగాడాడు.
కాదండి.
ఆడపిల్లలు నీటి దగ్గర ఈడి పిల్లలు ఆడి దగ్గర పడుకోబెట్టాడు.
పసిపిల్లలు చంపిందంటే ఏంటి మరి? ఏంటి ఇజ్రాయేల్ ప్రజలందరినీ చంపడానికి మరి వాళ్ళందరూ పుట్టేది ఆ జనరేషన్
ఎందుకు చంపాడు? ఏం పీకడానికి చంపాడా? పసిపిల్లలు చంపాడు, పశువులను చంపాడు, పొలాలు ఎందుకు తగలబెట్టాడు?
కాదండి. ఇప్పుడు వాళ్ళందరూ పుట్టడం
సిగ్గు లేదా నీకు? నీకు యేసు గారికి, యెహోవా గారికి చెప్పు.
అవన్నీ సార్, లోకాన్ని సృష్టించాలన్నా దాన్ని అంతం చేయాలన్నా దేవుడికి ఉంటది. ఇప్పుడు జంతువుని సృష్టించడం పెద్ద లెక్క కాదు ఆయనకి ఆ జనరేషన్.
బొచ్చు ఉంటుంది అది. అగో అంతకాలంలో తీర్పు అనేది ఉంది అన్నప్పుడు, అంతకాలం తీర్పు ఉన్నప్పుడు మరి పీకడానికి మాట మాటికి ఉగ్రత ఎందుకు వస్తుంది యెహోవాకి?
మనుషుల సంగతి చెప్పండి.
మాట మాటికి ఎందుకు ఉగ్రత వస్తుంది?
పాపాలు చేసుకుంటూ ఉంటే మనం చేస్తాం కాదండి.
బీపీ ఉందా ఆడికేమన్నా? ఆడికేమన్నా బీపీ ఉందా?
బొచ్చిగాడికి? మరి మా ఏదో పెద్ద పీగుడిగా మాట్లాడదాకా వచ్చేసావు, ఏదో పెద్ద మాట్లాడతా కానీ ఏం మాట్లాడతావు నువ్వు? బైబిల్ తెలియదు, బొక్క తెలియదు నీకు.
మాట్లాడడానికి
అంతకాలంలో ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఉన్నాను, నాకు అంతకాలం వచ్చా తీర్పు ఉంది కదా, ఇప్పుడు నేను యేసు ఎందుకు నమ్ముకోవాలి, నాకేంటి అవసరం?
నమ్ముకోకపోతే మీరు నరకం పోతారండి. ఇంక చేసేదేముంది?
అరే నువ్వు రాసివురా, నువ్వు వెళ్తావు, నువ్వు చచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తావు?
మీరు మీరు ఎవరైతే మీరు కాదండి.
రాసివురా నాకు, నువ్వు రాసివురా రే. ఓరి బాబు, నువ్వు రాసివు, నువ్వు పరలోకానికి వెళ్తావు, రాసివు, పేపర్ రాసి, బాండ్ పేపర్ రాసివు.
ఇప్పుడు నేను చెప్పేదాన్ని సార్, మీరు నేను
నీకు కన్ఫర్మ్ అయిపోయిందా? నీకు కన్ఫర్మ్ అయిపోయిందా?
నాకు కన్ఫర్మ్ అయిందిలే కానీ సార్, నేను ఉన్నాను సార్, నాకు కన్ఫర్మ్ అయింది.
నీకు కన్ఫర్మ్ అయిందా చెప్పు, నీకు కన్ఫర్మ్ అయిందా? బెడ్రూమ్ ఎన్ని ఉన్నాయి బెడ్రూమ్లు? బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి?
నేను అనేది నేను అంబేద్కర్ని పూజిస్తాను సార్, పరలోకం వెళ్తానా?
నువ్వు అంబేద్కర్ని కాదు, గాంధీని కాదు, ఎవరన్నా పూజించుకుని నమ్ముకొని అక్కర్లేని విషయం, నాకు అవసరం లేని విషయం.
మీరు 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 రాముని పూజిస్తారు, కృష్ణుడు అంటారు, పరలోకం ఎట్లా వెళ్తారు? నేను అంబేద్కర్ని పూజిస్తాను, డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలుసు అంబేద్కర్. నేను వెళ్తానా? నేను పరలోకం వెళ్తానా?
పూజించుకోవయ్యా, నేనేం వద్దనలేదు. మాకు ఫోన్ చేసి నీ సలహాలు చెప్పకు నువ్వు.
అది కాదండి,
నాకు ఫోన్ చేసి నువ్వు సలహాలు చెప్పకు, నీ దిక్కుమాల సలహాలు దగ్గర పెట్టుకో.
సలహాలు చెప్తా.
యేసు గారిని నమ్ముకో, బోసు గారిని నమ్ముకో, ఆయన తిట్టుకో, ఈయన తిట్టుకో, నువ్వెవరు చెప్పడానికి?
నేను సలహాలు కాదు సార్,
నువ్వే యేసు గారికి లేని బాధ నీకు వచ్చిన బాధ ఏంటి?
నేను క్రిస్టియానిటీని కాబట్టి మీ
మీ యేసు బాధ కదా, అది చూసుకుంటారులే, నీకెందుకు బాధ? మూసుకుని బట్టి ఫోన్ బట్టి.
సార్ ఛానల్ మీ గురించి చెప్పుకోండి, క్రిస్టియానిటీ గురించి మళ్ళీ ఇంకో ఛానల్ ఇప్పుడు వచ్చింది వీడియో. నేను ముందుకు చెప్పడానికి వచ్చాను.
నీ వాయిస్ కట్ అవుతుందా? నీ వాయిస్ కట్ అవుతుందా?
నేను ఎస్ఐ గారు డైరెక్ట్ ఎస్ఐ గారితో మాట్లాడి ఛానల్ అన్ని తీపిస్తాను, shiva shakti కానీ ఇది కానీ 3 సంవత్సరాలు జైల్లో అయిపోయగలను.
నీ గుద్దలో దమ్ముంటే, నీ గుద్దలో దమ్ముంటే ఇప్పుడు దాకా అనలేదు ఆ మాట. నీ గుద్దలో దమ్ముంటే పీక్కోరా, ఏం పీక్కుంటా పీక్కోరా. నా బొచ్చు కూడా ఓడదురా, మెరిసిన నా బొచ్చు కూడా మూతి మీద మెరిసిన బొచ్చు కూడా ఓడదురా.
ఇది సార్ మీ జై శ్రీరామ్ యొక్క లక్షణం ఇదండి.
పీక్కరా ఏంట్రా?
కాదండి, జై శ్రీరామ్ యొక్క నరకంలో ఎక్కడ ఉంటారంటే మీరు అడుగును కింద కాలుతా ఉంటారు మీరు.
ఒరేయ్ మేము వెళ్తాం రా, నరకానికి వెళ్తాం, అక్కడే బాగుంటుంది మాకు.
అర్థమైందా?
నా స్వర్గం కన్నా నరకం బాగుంటుంది, పరలోకం బాగోదురా.
మేము మొత్తం మేము
ఇప్పుడు మీ యేసు కూడా పరలోకంలో ఉన్నాడు, నరకంలో ఉన్నారా?
జనాలను మారుతున్నాం సార్. మీకెందుకు అంటున్నా?
మీ యేసు కూడా నరకంలో ఉన్నాడు రా.
కాదండి, మీలాగా అందరూ నరకానికి వెళ్ళాలనే మీరు చేసేది జనాల్ని.
అంటే పోరా సుల్లిగా, మేము నరకానికి వెళ్తే నీకు వచ్చిన బాధ ఏంట్రా ఎరుపుక?
గోపిలాగా నీలాగా అందరు, గోపిలాగా నీలాగా అందరూ నరకానికి వెళ్ళాలనే, నరకానికి వెళ్ళాలనే
అంటే నీకు ఇచ్చిన నష్టం ఏంట్రా? ఒరేయ్ వెళ్తే వెళ్తే ఎక్కడికో వెళ్తాం రా. ఒరే బాబు, ఎక్కడికో వెళ్తాము, నీకు ఎందుకురా?
జనాలనే పరలోకానికి తీసుకెళ్ళడానికి పాస్టర్లో ప్రయత్నిస్తున్నారండి.
నువ్వు చెప్పు, నీ సొల్లు కవులు నువ్వు చెప్పరా రే.
మీరెందుకు సార్, మీరెందుకు మధ్యలో వస్తున్నారు?
ఒరే బాబు, నీ సొల్లు కవులు నువ్వు చెప్పు నాకు, నేను వింటాక రెడీగా లేను ఇక్కడ.
మీరెందుకు సార్ మధ్యలో?
నువ్వు ఏదో పీకుతాను అన్నావు కదా, ఏం పీకుతావు పీకరా? మేము హిందువులు అంటే చేతకాలం కాదని మేము నిరూపించాము.
పాస్టర్ గారు కాదండి, పాస్టర్ గారు కాదండి, పాస్టర్స్ జనాలను మార్చి పరలోకానికి మీకు ఆత్మను పంపిద్దామని చూస్తున్నారు. మీరు ఎందుకు సార్ మధ్యలో?
ఒరే సుల్లిగా, నేను ఇందాక అడిగింది ఒక మాట అడిగాను, చెప్పు సమాధానం. ఎంతమంది వెళ్ళారు పరలోకానికి చెప్పరా అంటే తలకాయ తిరుగుతున్నారా నీకేమన్నా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మన శరీరంతో ఉంటే ఎట్లా తెలిసిద్దండి అది?
నా బొచ్చు కాదా?
శరీరంతో ఉంటే ఎట్లా తెలిసిద్ది?
ఒరే బాబు, ఆధారాలు ఉండాలి, పరలోకం అనేది ఫలానా ఉండాలి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఆగవే వినవే చెప్పు, ఆ చెప్పింది వాళ్ళకి సొల్లు వేరు.
పరలోకం గురించి ఆధారాలు ఇప్పుడు 20
డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కట్టారు, ఇదిగో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అని ఆధారాలు ఉన్నాయి. మీ పరలోకానికి ఉన్నట్టు ఆధారాలు చూపించు.
ఎలా వెళ్ళాలి? ఫ్లైట్లోనా, ట్రైన్లోనా, బస్సులోనా, ఎలా వెళ్ళాలి చెప్పు, ట్రైన్ చెప్పు, అడ్రస్ చెప్పు.
అది చరిత్ర చూస్తే తెలుసుదండి, బైబుల్ పూర్తి చదివితే తెలుస్తుంది మనకు అది.
చరిత్ర నా బొచ్చ ఏముందో చరిత్ర అంత రక్త చరిత్రే కదా దాంట్లో, ఇంకేముంది దాంట్లో? కత్తి చేత వ్యాపించబడి దిక్కుమాల మతం. ఆ మతాన్ని పట్టుకొచ్చేసి మా మీద చూస్తారా?
సార్ బైబుల్ సార్ సార్ బైబుల్ అనేది
ఊరికవే బొక్కల బైబిల్ నిరూపించు, బైబిల్ నిరూపించు, బొక్కల బైబిల్ నిరూపించు, నిజాన్ని నిరూపించు. అంతా అబద్ధమే, దాంట్లో అంతా సొల్లే ఉంది.
సార్ సార్ బైబుల్ అనేది లోకంలో సంబంధించిన ప్రజల గురించి అండి రాసింది. లోకంలో పాపం ఉంది కాబట్టి బైబుల్లో తప్పు పాపం గురించి రాపిచ్చాడండి.
మరి అటువంటప్పుడు పీకడంగా దైవ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అని చెప్పి సొల్లుకోలు చెప్పడం దేనికి చెప్తారు మరి? ఆ మాత్రం దానికి నల్లట పుస్తకాన్ని పట్టుకొచ్చి మనుషుల కోసం రాసుకున్న పుస్తకం మనుషుల పుస్తకం, అది మనుషులు రాసిన పుస్తకం, అది దేవుడికి సంబంధించిన పుస్తకం కాదు.
అవును సార్, పరలోకం గురించి వేరే
అది దేవుడికి సంబంధించిన పుస్తకం అయితే మాట్లాడేదన్నా.
సార్ వేరే లోకం గురించి రాయలేదు సార్ బైబుల్ని.
ఏరే బాబు, నీకు సంగతి చెప్తా నేను. ఇది మన వేమన శతకాలు, సుమతి శతకాలు ఉన్నంత అద్భుతాలు కూడా మీ బైబిల్లో లేవు. ఉన్నాయంటే నిరూపించుదా చూద్దాం, రెండింటికి పోటీ పెడదాం.
మంచి ఉంటే లోకంలో కాదు సార్, లోకంలో మంచి ఉంటే వాటిల్లో కూడా మంచి ఉంటుంది సార్.
సుమతి శతకం తీసుకుందాము. అరే ఇగో నాకు బీపీ పెంచని చెప్పు నాకు.
లోకంలో పాపం ఉంది కదా సార్, అందుకే బైబుల్లో పాపం ఉందండి
అరే బాబు, ఒరే ఎరే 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 ఒక మాట విను. నువ్వు బిఎఫ్ సినిమా చూసావంటే నీ మనసులో బిఎఫ్ఏ ఆలోచన వస్తాయి.
సార్.
అదే నీకు మంచి మంచి సినిమా చూసావనుకో మంచి ఆలోచన వస్తాయి. బైబిల్ అనేది ఒక భూత పుస్తకం.
సార్
ఆ భూత పుస్తకం చదివితే నీ బూతులు వస్తాయి నీకు.
అవునండి, తెలియనోడు ఎవడైనా దేవుడి గురించి తెలియనోడు ఎవడైనా పాపంలోనే ఉంటాడండి.
భూత పుస్తకం అది, భూత పుస్తకమే.
ఆయన మార్చాలంటే నీలాంటి వాడు కూడా మారతారా బాబు?
అరే పాపంలో ఎవరు ఉండరురా, ఎవరు ఉండరు పాపాల్లో. నీలాంటి దరిద్రుడు తప్ప ఎవరు పాపాలు ఉండరు. అది అందులో వెళ్ళడం పెద్ద పాపం, అందులో వెళ్ళడమే పెద్ద పాపం రా, అందులో వెళ్ళడమే పెద్ద పాపం రా.
ఇప్పుడు ఇందాక మీరు నన్ను తిట్టారు, అది పాపమే కదా సార్. మీరు ఇందాక నన్ను తిట్టారు కాదు సార్, మీరు నన్ను ఇందాక తిట్టారు, అరే అరే అంటున్నారు, అరే అరే
నేను లేదు అస్సలు పొరపాటు కూడా నీలాంటి తిట్టాలి. ఇప్పుడు నీలాంటి సన్నాసులు తిట్టడం కాదురా, గంట పెట్టి కాల్చి పాడదాం నీలాంటి వాళ్ళని. మతం పిచ్చి నా కొడుకులరా మీరు, మతం పిచ్చోళ్ళరా మీరు.
ఇదంతా మీరు పాపం సార్, మీది ఇదంతా
సరే ఒక పని చేయి, నీకు నీ యేసుకి నీకు అంత దమ్ముంటే ఈ రోజు రాత్రి నా దగ్గర రమ్మను. ఒరే భక్తసింహ, నేను దగ్గరికి వచ్చానని చెప్పు.
ఎందుకు సార్? మీ వల్ల ఎవరికి కాదండి, మీకు ఉపయోగం లేదు, జనాలకి ఉపయోగం లేదు సార్. మీ ఎంక చూస్తుంటే నాకు ఏం చేయాలో అర్థం కాదు.
సరే, ఉపయోగం లేనప్పుడు నీకు ఎందుకు అంటున్నా? ఉపయోగం లేదుగా మూసుకుని కూర్చో.
మేము మతం మార్చుకుంటుంటే జనాలను మార్చుకుంటుంటే మీకు
ఎవరికి ఉపయోగం వాళ్ళకి పడుతుంది, నీకు ఎందుకు
హలో
ఎందుకు సార్?
ఉపయోగం లేనిది?
నాకు అర్థం కావట్లేదు.
నీకెందుకురా, నీకెందుకురా ఉపయోగం లేదు, నీకెందుకురా? నీకు అవసరం లేదు, నువ్వు మూసుకుని కూర్చో.
ప్రజల్ని మేము మార్చుకుంటుంటే మీకు ఎందుకు సార్? నాకు అర్థం కావట్లేదు.
గోపి గారు.
అరే అన్ని మూసుకుని కూర్చోరా ఎరుపుక, నువ్వు అన్ని మూసుకుని కూర్చో, నీకు అవసరం లేదు నీకు.
మీరు వెళ్ళరు పరలోకం, జనాలని వెళ్ళనివ్వరు.
అరే.